నమస్తే, welcome to K T V. Subhamasthu shopping mall private limited వారి భలే పండుగలు భలే బహుమతులు సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు జరిగిన లక్కీ డ్రా తీయుటకు ముఖ్య అతిథిగా శ్రీ సూర్యనారాయణ సిటీ కేబుల్ ఎండి విచ్చేయడం జరిగింది. అతనిచే లక్కీ డ్రాను తీయడం జరిగింది. ఇందులో భాగంగా విజేతగా శ్రీ సుద్దారావు విన్నవడం జరిగింది. ఆయన విజేత అవడం వలన ఆయనకు ఎలక్ట్రికల్ స్కూటర్ బహుమతిగా పొందడం జరిగింది. భలే పండుగలు భలే బహుమతులు పెద్ద పండుగ సంక్రాంతికి ప్రతి వెయ్యి రూపాయలకి ఒక బైక్ కూపన్, ఒక కార్ కూపన్ పొంది లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం కస్టమర్స్కి శుభమస్తు షాపింగ్ వాళ్ళు అందజేస్తున్నారు. అంతేకాకుండా బంపర్ ఆఫర్ కార్ డ్రా జనవరి పదహారున జరుగుతుందని కడప జిల్లా వాసులకు ఇదే మా ఆహ్వానమని శుభమస్తు షాపింగ్ మాల్ ప్రైవేట్ లిమిటెడ్ వారు చెప్పడం జరిగింది.
షోరూమ్ నందు జనవరి ఒకటవ తేదీ నుంచి ప్రతిరోజు ఒక బైకు లక్కీ డిప్లో ఓపెన్గా క్లారిటీగా లైవ్లో చూపించి లక్కీ డిప్ ద్వారా ప్రతిరో ప్రతిరోజు ఒక మోటార్ సైకిల్ ఇవ్వడం జరిగ జరిగింది. అలాగే సంక్రాంతి రోజు సంక్రాంతి రోజు వెహికల్ ఫోర్ వీలర్ ఒక కారు కూడా బహుమతిగా ఇ- ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ సద్విని ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని శుభమస్తు షోరూమ్కు ఖచ్చితంగా రావాలని కోరుతున్నాను.
డ్రా లక్కీ డ్రాకి విచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతం. ముఖ్యంగా ముఖ్య అతిథి సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాము. వారు ఇవాళ తీసిన లక్కీ డ్రా వారితోటి డైరెక్ట్గా మాట్లాడి మీరు విజేత అని చెప్పడము వారు చాలా సంతోషంగా కస్టమర్ భావించారు. ఇదే విధంగా కడప జిల్లా వాసులందరికీ వారు చెప్పినట్టు స్వాగతం. ప్రతి వెయ్యి రూపాయలకే మనం ఈ లక్కీ డ్రా ఇస్తున్నాం, అందజేస్తున్నాము. బంపర్ డ్రా మనకు కారు ఉంది. సో షోరూంలో ఉన్న వివిధ వస్త్రాలు మీరు చూసి మరి మా యొక్క నాణ్యత, మా యొక్క ధర ఇవన్నీ చూసి కొనుగోలు చేసి మీ కూపన్లు ఈ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము.